अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता। अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
అమిత్ షా రాజీనామా చేయాలి. అంబేద్కర్ పట్ల అవమానకర పద్ధతిలో అంబేద్కర్ పేరును ఉచ్చరించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దళిత జాతికి అంబేద్కర్కు క్షమాపణ చెప్పి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. హనుమంతునిపాడు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశ ప్రజలందరూ అత్యంత గౌరవంగా పిలువబడే వ్యక్తి, ప్రపంచ మేధావి అంబేద్కర్ పట్ల మత ఉన్మాద వైఖరిని ప్రదర్శిస్తూ అమిత్ షా మాట్లాడటం అత్యంత హేయమైన చర్యగా వర్ణించారు. పార్లమెంటు స్థాయిలో అత్యున్నత గౌరవమైన స్థాయిలో ఉండి రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వారి పట్ల కేంద్ర హోంశాఖ బాధ్యతగా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి ఉంది. అలాంటి స్థితి పోయి ఆ స్థాయిలో ఉండి మతతత్వాన్ని నెత్తికెక్కించుకొని ధర్మశాస్త్ర సాంప్రదాయ పద్ధతిని పార్లమెంట్లో అవలంబించడం సిగ్గుచేటన్నారు. ఇలాంటి వారి పట్ల వారు అనుచర పార్టీలైనటువంటి కూటమి పార్టీలు అమిత్ షా వైఖరిని సమర్థించుకుంటారా, వ్యతిరేకిస్తారా స్పష్టంగా ప్రకటించాలని కోరారు. కేంద్రంలో ఉన్న బీజేపీకి వంత పాడుతున్నటువంటి రాజకీయ పార్టీలు దళిత వ్యతిరేక పార్టీలుగా చిరస్థాయిలో నిలుస్తాయని తెలిపారు. ఇలాంటి వారి పట్ల ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ఉద్యమాలు చేసి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన బాధ్యతను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలన్నారు. రాజ్యాంగం స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని ప్రవేశపెట్టడం కొరకు రాజ్యాంగ రచన కమిటీ కన్వీనర్ని రాజ్యాంగాన్ని హేళనగా, వ్యంగ్యంగా తూలనాడటం క్షమించరాని నేరమన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు కత్తి యోబు, తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు రమేష్, మండల గ్రామీణ వైద్య సంఘం నాయకులు వినయ్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు రాములతో పాటు బాలయ్య, యేసు, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు హనుమంతునిపాడు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగేది. భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశం మొత్తం గర్వించదగినటువంటి వ్యక్తి, కులాలు, మతాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా సమాజంలో అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని సంపాదించుకున్నటువంటి అంబేద్కర్ పట్ల ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రి స్థాయిలో ఉండి కేంద్ర మంత్రిగా పార్లమెంట్లో భారత రాజ్యాంగాన్ని, చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి కేంద్రంలో ఉండి ఆ రాజ్యాంగ నిర్మాత పట్ల దురుసుగా మాట్లాడటం, మత ఉన్మాదంని అందులో చొప్పించడం, అంబేద్కర్ను వ్యాధించే దానికన్నా కూడా మీరు దేవుణ్ణి పూజించండి స్వర్గానికి వెళ్తారు అంటే అంబేద్కరు ఆయన దృష్టిలో ఎందుకు పనికిరాని కింద తీసేసి ఒక రకంగా చెప్పాలంటే అవహేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఇది. ఇది సమాజానికి చాలా దుర్మార్గమైన సంకేతాలు ఒక పార్లమెంటు స్థాయిలో అధికారంలో ఉన్న అధికార పార్టీ నాయకులు ఇచ్చినటువంటిది. దీన్ని మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. తక్షణమే తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దళిత సమాజానికి ఎవరైతే అంబేద్కర్ను దేవునిగా ఆరాధిస్తున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ మొత్తం సమాజాన్ని అవమానించే పద్ధతిలో ఈ అమిత్ షా గారి మాటలు ఉన్నాయి. అందుకని దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలి, తన మంత్రి పదవికి రాజీనామా చేయాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముందస్తుగా అవసరమైతే ఇలాంటి నోటు దురుసున్నటువంటి వాళ్ళకి నోటి తాళం వేసేటువంటి బాధ్యత పార్లమెంటరీ స్థాయిలో ఉన్నటువంటి ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి ఆయన అలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో అనేక ప్రాంతాల్లో దళితుల మీద మతాల పేరుతోటి, సాంప్రదాయాల పేరుతోటి, కులాల పేరుతోటి రకరకాల పద్ధతుల్లో దాడులు జరుగుతున్నాయి. మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. దేశ నడిబొడ్డులో మహిళలను నగ్నంగా ఊరేగించేటువంటి హీన సంస్కృతి భారతదేశంలో ఉంది. ఇలాంటి వాటి నుండి కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా అధికార యంత్రాంగము, పార్లమెంటు, ప్రధానమంత్రి వీళ్ళందరూ కూడా చోద్యం చూస్తుంటే ఒక భారత రాజ్యాంగం మాత్రం, చట్టం మాత్రమే దళితులను కాపాడుతుంది. అలాంటి చట్టాన్ని తోలనాటం అనేది అత్యంత హీనమైన చర్య. దీన్ని అందరూ తీవ్రంగా ఖండించాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.